హాయ్ అండి, నేనే Mrs ANAND Golla. ఈరోజు రసగుల్లా ఎలా చేసుకోవాలో నేనైతే మీకు చూపించేయాలనుకుంటున్నానండి. మరి ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా గ్యాస్ మీద మందం కలిగిన కళాయి ఒకటి పెట్టుకుని లీటర్ పాలు వేసుకోవాలి. అవి 2-3 పొంగులు వచ్చేంత వరకు కాచుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో ఒక నిమ్మకాయ కట్ చేసుకుని రసం పిండుకుని కొన్ని నీళ్లు వేసుకుని కలుపుకోవాలి. కాగిపోయిన పాలను దించుకుని అందులో నిమ్మరసం వేసుకుని ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనకి పాలైతే విరిగిపోయినాయి కదా. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకుని దాని మీద ఒక చిక్కం పెట్టుకుని కాటన్ క్లాత్ ఒకటి వేసుకుని ఈ పాలన్నీ అందులో వడగట్టుకోవాలి. తర్వాత మంచినీళ్ళతో 2 సార్లు కడగాలి. ఎక్కడ నీరు చుక్క కూడా లేకుండా మొత్తం అన్నీ పిండేసుకుని బరువైనది ఏదైనా వస్తువు దాని మీద పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. గ్యాస్ పైన మందం కలిగిన ఒక కళాయి ఒకటి పెట్టుకుని అందులో ఒక కప్పు వరకు పంచదార వేసుకోవాలి. 2 కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. పంచదార కరిగేంత వరకు చిన్న మంట మీద దాన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం నీళ్ళన్నీ పిండుకుని పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని తీసుకుని మరొకసారి గట్టిగా పిండేసుకోవాలి. ఇప్పుడు ఒక పళ్ళెం లాంటి పాత్ర తీసుకుని ఈ మిశ్రమాన్ని అందులో వేసుకోవాలి. చేత్తో మొత్తం అంతా కూడా నేను చూపిస్తున్నట్టుగా సాఫ్ట్గా ముద్దలాగైతే చేసుకోవాలి. ఇప్పుడు చేతిలోకి చిన్న చిన్న ఉండలు కింద తీసుకొని సాఫ్ట్గా అయితే ఉండలన్నీ చుట్టుకుని పక్కన పెట్టుకోవాలి. మనకిప్పుడు ఉండలన్నీ రెడీ అయిపోయినాయి కదండి.
ఇప్పుడు షుగర్ కూడా మొత్తం కరిగిపోయింది కదండి. ఈ రసగుల్లాకి పాకం ఏమీ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా షుగర్ కరిగిపోతే చాలు. ఇప్పుడు ఉండలన్నీ ఇందులోనే వేసేసుకోవాలి. మీడియం మంట మీద ఉడికించుకోవాలి. చూసారు కదండి, రసగుల్లాలన్నీ సాఫ్ట్గా అయితే మనకి వేసిన సైజు కన్నా రెండింతలు ఉబ్బినాయి కదండి. సాఫ్ట్గా కూడా మనకి రసగుల్లాలు అయితే బాగా ఉడికిపోయినాయి కదా. ఇవి ఒక అరగంటైనా చల్లారనివ్వాలి. మరి ఈ రెసిపీ మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసేయండి. టేస్ట్ ఎలాగున్నదన్నది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. Please subscribe.